Hello friends, welcome to tasty Ruchulu. Friends, ఇవాల్టి వీడియోలో కరివేపాకు పొడిని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. సో ఈ కరివేపాకు పొడిని చేసుకునే ముందు దీనివల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ఈ కరివేపాకు పొడిలో విటమిన్ ఏ ఉంటుందండి. అంతేకాకుండా ఇది కళ్ళకు మాత్రమే కాకుండా మన హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకేమైనా స్కిన్ ఎలర్జీస్ ఉన్నా సరే ఇది చాలా బాగా పనిచేస్తుందంటండి. ఈ మధ్య జరిగిన సర్వేలో ఏంటంటే మనకి డైలీ మన ఫుడ్లో కరివేపాకును తీసుకోవడం వల్ల దీనివల్ల మనకి ల్యూకేమియా అనే క్యాన్సర్ కూడా రాకుండా ఇది అడ్డుకుంటుందంటండి. సో ఇన్ని మంచి ప్రయోజనాలు ఉన్న కరివేపాకు పొడిని పిల్లలు పెద్దలు తప్పకుండా తీసుకోవాలండి. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు కరివేపాకును తీసుకున్నానండి. కరివేపాకు అనేది ముదురుగా ఉన్న కరివేపాకును తీసుకోండి మీరు తీసుకునేటప్పుడు. సో ఒకసారి కరివేపాకుని శుభ్రంగా మనం కడిగేసి ఈ విధంగా ఆరబెట్టుకుని పెట్టుకున్నానండి. ఇది ఆల్రెడీ నేను అంటే కరివేపాకు మీద దుమ్ము అది ఉంటుంది కదా, ఈ కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఏంటంటే మనం కరివేపాకుని ఒక మీరు మార్నింగ్ చేయాలి అని అనుకుంటే కనుక మీరు నైటే ఒక ఒక బట్ట మీద ఈ కరివేపాకును మొత్తం వేసి ఈ విధంగా ఆరబెట్టండి. సో తెల్లారికల్లా కరివేపాకు అనేది ఈ విధంగా అయితే మనకి అయిపోతుంది, ఆరిపోతుందండి. కరివేపాకుని ఈ విధంగా ఆరబెట్టడం వల్ల ఏంటి అంటే మనకి వేయించేటప్పుడు కరివేపాకు అనేది త్వరగా వేగిపోతుంది అనమాట. పచ్చి కరివేపాకు అయితే చాలా టైం తీసుకుంటుందండి. ఎక్కువ హీట్కి మనం వేడి చేస్తే ఏంటంటే దానిలో ఉన్న పోషకాలు అనేవి కూడా పోతాయి కదా. కాబట్టి దాన్ని ఇంట్లోనే నీడలోనే ఆరబెడితే ఏంటంటే మనకి త్వరగా వేగిపోతుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు నేను ఇలా ఈ విధంగా అయితే కరివేపాకుని ఆరబెట్టుకున్నాను కదండి. ఇప్పుడు నేను దీన్ని కొద్ది కొద్దిగా ఒక ప్యాన్లో వేసుకుని వేయించుకోవాలి. ఎలాంటి ఆయిల్ అనేది అవసరం లేదండి. మంటని సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. మనకి అది మనకి కరివేపాకు అనేది వేగిపోయిన తర్వాత సౌండ్ అనేది వస్తుందండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే కరివేపాకు మాడిపోతుంది, ఆ పొడి ఫ్లేవర్ కూడా పోతుంది. సో మంటని సిమ్లో ఉంచుకొని ఒక త్రీ త్రీ మినిట్స్ పాటు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా వేయించుకున్నారంటే మనకి ఇక్కడ చూసారా ఈ విధంగా మనకి సౌండ్ అయితే అది వస్తుందండి, వేగిన సౌండ్ అయితే. ఈ విధంగా ఒకసారి చేతిలో వేసుకుని చూసినట్లయితే మీ చేతిలోనే ఇట్లా ఒకసారి ప్రెస్ చేస్తే అది పౌడర్ లాగా అయితే అవుతుంది. మీరు ఆ స్టేజ్లో కరివేపాకుని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇదే విధంగా మిగిలిన కరివేపాకు మొత్తాన్ని కూడా వేయించుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పును తీసుకోండి. సో ఈ శనగపప్పును అనేది మనం వేయిస్తూ ఉండాలి. శనగపప్పు సగం వేగిన తర్వాత దీనిలోనే రెండు టీ స్పూన్ల వరకు మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. సో ఈ శనగపప్పు మినపప్పు కంప్లీట్గా వేగిపోయిన తర్వాత లాస్ట్లో మనం ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా తీసుకోండి. ఎందుకంటే జీలకర్ర ముందే వేశారనుకోండి పప్పులు వేగే టైంలోపు జీలకర్ర అనేది కంప్లీట్గా మాడిపోతుంది అనమాట. సో ఫ్లేవర్స్ అనేవి పోతాయి కాబట్టి ఇట్లా వన్ బై వన్ వేసుకుంటూ వేయించుకోండి.
సో ఈ మూడు కూడా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోనికి ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలను కూడా తీసుకోండి. సో ఎండుమిరపకాయలు అనేవి వేగిపోయిన తర్వాత దీనిలోనే కొంచెం చి కొద్దిగా చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని, చింతపండు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు కూడా. అదేవిధంగా ఒక పెద్ద సైజు వెల్ వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదండి, అంటే ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు
ఇందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను దొడ్డుప్పుని యాడ్ చేస్తున్నాను, ఒక టీ స్పూన్ తీసుకొని. ఉప్పుకి ఏంటంటే తడి ఉంటుంది కదండి, ఒకసారి ఈ విధంగా లైట్గా అవి వేగుతున్నప్పుడే లాస్ట్లో ఈ సాల్ట్ని కూడా వేసేయడం వల్ల ఏంటంటే చక్కగా ఉప్పు కూడా వేగిపోతుంది అనమాట. మనకి ఎలాంటి తడి లేకుండా చక్కగా మనకి పొడి అయితే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇట్లా వన్ బై వన్ నేను ఎందుకు వేయిస్తున్నాను అంటే ఫస్ట్ పప్పులు వేగిపోయిన తర్వాత ఏవైతే మనకి తడిగా ఉంటాయో అవన్నీ కూడా నెక్స్ట్ ఈ విధంగా వేయించుకుంటే ఏంటంటే అన్నీ పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఈ పప్పులన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత వీటిని మనం ఇప్పుడు పౌడర్లా చేసుకోవాలండి. తర్వాత కరివేపాకుని మనం గ్రైండ్ చేసుకుందాము. సో ఈ విధంగా మనకి పౌడర్ అయితే అయిపోతాయండి. ఇంకా మీరు సాల్ట్ సాల్ట్ ఎప్పుడంటే కరివేపాకు పొడి చేసుకున్న తర్వాత సాల్ట్ పడుతుంది అన్నప్పుడు అప్పుడు లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కరివేపాకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ కరివేపాకు పొడిని మరియు ఏవైతే మనం వేయించి పెట్టుకున్న పప్పుల పొడి ఉంటుంది కదా, ఆ రెండింటిని కూడా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మిక్సీ జార్లో వేసి కంప్లీట్గా ఇట్లా స్మూత్ పౌడర్ లాగా అయితే చేసి ఒక జార్లోకి తీసేసుకోవడమేనండి. సో చాలా బాగుంటుంది. ఇంకా మీ పిల్లలకు కూడా ఒకసారి వేసి పెట్టండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి, మనకి ఎంతో యూస్ఫుల్ కూడా. సో నేను ఒక యూస్ఫుల్ వీడియోని అయితే మీకు చూపించానని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు తప్పకుండా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.